నోముల పనులు మొదలైపోయాయండి. అన్ని గదులు అయిపోయాయి. ఇంకా దేవుడి పటాలు శుభ్రం చేసి అన్ని గంధం కుంకుమ బొట్లు పెడుతున్నాను. హాయ్ అండి. నోములు కదా, నేను మొత్తం దేవుడి గదంతా మొత్తం క్లీన్ చేసుకుంటాం సోమవారం నోములకి. నేను నా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి ఎలా సర్దుకుంటున్నానో చూపించాలనిపించి సరదాగా చూపిస్తున్నాను. ఆవు దూడ అండి. చందనం అని కుంకుమ బొట్లు పెడతాను నేను, చందనం కలిపి. లక్ష్మీదేవి, ఏడుకొండలవాడు. ఇలా చిన్న నా బుజ్జి కలసం అండి ఇది. పెద్దది వాస్తమాట పెట్టలేం కదా, అందుకని చిన్ని కలసం అన్నమాట. దీంట్లో నేను కాయిన్స్ వేసి పెడతాను. చూడండి, అమ్మవారి దగ్గర చిన్నది పువ్వు. ఇది మా లలితా మండలిలో ఒక సభ్యురాలు ఇచ్చారు, రంజిత్ పువ్వు. ఇలా నా సామాగ్రి ఎంత సర్దేసుకుంటాను. హెవీగా ఉండదండి చందనం కలిపే గిన్నె. ఈరోజు చిన్న దాంట్లో కలిపాను, రేపు పూజ అప్పుడు కలుపుతాం కదా అని చెప్పి చాలా నీట్గా క్యూట్గా చిన్నగా సర్దుకుంటాను అన్నమాట. హెవీగా గత్తర గత్తరగా ఉండవు, సింపుల్గా ఉంటాయి. ప్రసాదం పెట్టుకునే ప్లేట్లు ఏంటి ఇవి. నేను కొన్ని ప్లేట్లో కొన్ని కాయిన్స్ పెడతా ఉంటానండి, ఎక్కువగా కాకుండా జస్ట్ అలా. దేవుడి గదిలో ఎక్కువ సామాగ్రి పెట్టేసుకోవాలంటే క్లమ్సీగా అయిపోద్ది అని చెప్పి, అదొకటి మాది చిన్న దేవుడి గది, చిన్నగా ఉంటుంది కనుక అన్నీ చిన్న చిన్న సామాగ్రి కొంచెం కొంచెంగా పెడతానన్నమాట. నా బుల్లి గంట చూసారా ఎంత చిన్నదో. ఇదండి నా దేవుడి గది. పౌర్ణమి రోజున స్వయం పాకం ఇచ్చేవాళ్ళం అండి. ఈసారి కుదరక నేను ఈరోజు పట్టుకెళ్తున్నాను. నేను బియ్యం వేసేసుకున్నాను, కందిపప్పు, తోటకూర, అరటికాయలు, ఇంకా ఎండుమిరపకాయలు, చింతపండు అన్నీ కూడా పెడతాను. ఇప్పుడు నేను ఇంక అన్నీ రేపే కదండి. ఇగో 365 ఒత్తులు, అందరికీ ఒక్కొక్క ఒత్తు చొప్పున. ఈరోజు నేను పూజ బుట్టలో పట్టుకెళ్ళాలనుకుంటున్నానండి, అందుకని అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ప్రసాదంగా నేను బెల్లం ముక్కలు పట్టుకెళ్దామని డిసైడ్ అయ్యాను. చూడండి ఇలా ఇంకా కొన్ని పువ్వులు అవి ఉదయం పెట్టుకుంటాను. మినిమం పెట్టవలసినవన్నీ పసుపు, కుంకుమ, కర్పూరం, సాంబ్రాణి, అగరత్తులు అన్నీ ఇప్పుడు పెట్టేసుకున్నాను అన్నమాట. మిగిలిన ఉదయం పెట్టుకుని ఉదయం సర్దుకుంటాను. మొత్తం అన్నీ కూడా రేపే చేసుకుంటున్నాను నేను. మా నోములు మొత్తం కూడా పూజ అంతా కూడా మీకు వివరంగా చూపించడానికి ట్రై చేస్తానండి. ఇదే కదా.
నేను ఈరోజు బూర్లు వంటని కాస్త అలా అలా చూపిస్తానండి. అర కేజీ శనగపప్పు నానబెట్టేసి ఉడకబెట్టేస్తున్నాను లోపల పూర్ణం కోసం. ఇది అర కేజీ మినపగుళ్ళు నానబెట్టాను. ఇది పై తోపుకి. ఇవి ఎలా చేస్తాను, నా ప్రాసెస్ ఏంటో మీకు కూడా చూపిస్తాను. అర కేజీ శనగపప్పులోకి అర కేజీ బెల్లం వేస్తాను. ఒకటి చెక్కుకుని పక్కన పెట్టుకోవాలి. పై తోపులోకి పావు కేజీ పడుతుంది. చూడండి, బెల్లం కేజీ బెల్లం ముక్కని చెక్కి పెట్టాను. ఎందుకెందుకో చెప్తాను. ఇది శనగపప్పు పూర్ణంలోకి, లోపల బూరెల్లోకి, ఇది పై తోపులోకి, ఇది దప్పలం కూరకి, ఇది పులిహోరలోకి. ఇలా అన్నీ ఒకేసారి చేసేసాను. మళ్ళీ ఇంక దీని పని పెట్టుకోకుండా బూరెల్ని నేను వీలైనంత వరకు చూపించడానికి ట్రై చేస్తాను మీకు. పప్పు ఉడుకుతుంది, మెత్తగా ఉడికితే బాగుంటుంది. కానీ అలా అని చివుడిపోకూడదు, అంటే మరీ ఓవర్ కుక్డ్ అవ్వకూడదు. జస్ట్ కుక్ అయిపోవాలి, బాగా ఉడికిపోవాలి అంతే. ఓకేనా? బూరెల్లోకి పూర్ణం చేసేసాను కానీ మర్చిపోయాను నేను వీడియో తీయడం. రెడీ అయిపోయాక చూపిస్తున్నాను మీకు. ఒక పక్క పులిహోరకి రెడీ చేశాను. వస్తావా? తోప కలిపేటప్పుడు సాల్ట్ కూడా వేయాలి. ఇది బ్యాటరు ఇడ్లీ బ్యాటర్లో రుబ్బుకోవాలి. చూడండి ఇలా సాల్ట్, బెల్లం ఈ బ్యాటర్ తీసి ఇందులో వేసేయాలి. ఇది ఇడ్లీ పిండిలా రుబ్బాలి మెత్తగా.
Jigsaw
నేను వరిపిండిని కొలతగా ఏమి వేయనండి, ఇలా చూసుకుంటూ కలుపుతానన్నమాట. నాకు మెత్తగా ఉండాలి. ఇలా ఉండబెట్టి ఇలా పెట్టి ఇలా తీసి వేస్తాం. ఇది మా ఊరు. మన బూరెలు రెడీ.
హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో నోములు, కార్తీక పౌర్ణమి నోములు, పౌర్ణమి కాదు, కార్తీక సోమవారం నోములు. హాయ్ అండి. ఈరోజు కార్తీక సోమవారం, కేదారేశ్వరుని వ్రతం మాకు సోమవారం నోములు. అయితే నేను మాది కుడుముల నోము. కుడుములు అయితే ఇక్కడ ఎక్కడా లేవు, వాటి దగ్గర మాట్లాడకూడదు, అవి దేవుడి గదిలోనే ఉంటాయి స్పెషల్గా, అవి చూపిస్తాను. కానీ నేను బయట మామూలుగా పెట్టుకోవడానికి నలుగురికి భోజనం పెట్టడం, కడవకుండా చెల్లింపు అంటారు, దానికి చేసుకున్నవండి. బూరెలు వండాను, పులిహార, బంగాళాదుంప కర్రీ, ఇది కలగూర అంటాం కదా, మిక్స్డ్ వెజిటేబుల్, దీన్ని దప్పలం అంటాం మేమైతే. ఇవి బూరెలే. ఇవి లోపల పూర్ణం లేని బూరెలు అన్నమాట, మా పాపకు అవి ఇష్టం. ఇవి ఇక్కడ ముద్దపప్పు అవి లోపల ఉన్నాయండి, అవి దేవుడికి దండం పెట్టేవి. మేము ఇవి దండం పెట్టాం, ఇది పెడతాం. మీకు అన్నీ చూపించాలనిపించి వచ్చేసాను. ఎలా ఉన్నాయి మా వంటలు, స్పెషల్లీ మా బూరెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయాలి తప్పకుండా. ఓకే అండి, బాయ్. మాది కుడుముల నోమని చెప్పాను కదండి, ఇంతే. మా దేవుడి దగ్గర పూజ దగ్గర ఇంకెంతకంటే ఎక్కువ ఏమి పెట్టకూడదు. పటం కూడా మా ఇంటి సిచ్యువేషన్ మాకు ఎలా అంటే ఫస్ట్ నుంచి ఏ పటం పెడతామో అదే పెట్టాలి. మేము ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు చిన్న ఫ్యామిలీ కదా, అన్ని చిన్న చిన్న పటాలు కొనుక్కున్నాం అన్నమాట. అప్పుడు ఇంకా ఆ చిన్న పటమే అలాగా రెగ్యులర్గా అదే వాడతాం. ఇదే సేమ్ పూజ మా అమ్మగారింట్లో అయితే ప్రతి ఇయర్ కొత్త పటం పెడతారండి. ఇది మా అత్తయ్య గారు ప్రాసెస్ అన్నమాట. అలా ఇంకా కొంచెం పూజ స్టార్ట్ చేయాలి. పూజ అంతా అయిన తర్వాత మేము భోజనం సమర్పిస్తాం అన్నమాట. అదంతా కూడా మీకు వీడియో చూపిస్తాను. నేను మామూలుగా ఇప్పుడు రెడీ చేసి పెట్టింది చూపిస్తున్నాను అన్నమాట.
స్కూల్ బస్సు.
వీళ్ళందరూ దుర్గాప్రసాద్ కదా ముగ్గురు.
సాయిరామ్.
సాయిరామ్.
వెయిట్ లాస్ వచ్చాను.
ఏం కనపడుతుంది?
దుర్గాప్రసాద్ని మళ్ళీ శని నుంచి.
ఇక్కడ.